Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఉండే తాడేపల్లి ఏరియాలో తక్కువ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న 2 సెంట్ల డాబా ఇల్లు అనమాట. సో ఇది మేబీ కట్టుండి ఒక 4 to 5 years అంతేనండి. చాలా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్లు అంటూ కూడా ఏమీ లేవన్నమాట. అంతా కూడా ఫర్నిష్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేవలం 26,30,000 రూపాయలు అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌసేనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 24 వెడల్పు, 36 లోతుండే స్క్వేర్ బిట్ అండి. మొత్తం 96 గజాలు, అంటే ఎగ్జాక్ట్గా 2 సెంట్లు అనమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 26,30,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ కాబట్టి వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో రీసెంట్గా కట్టారు కాబట్టి మనకి ఎదర ఎలివేషన్, సో చుట్టూ పెయింటింగ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుందండి. లోపలంతా కూడా చాలా బాగుంది. ఒక్కటే ఏంటంటే కబోర్డ్స్ లేవండి, అంతేనండి. సో మనకి సింహద్వారం అనేది టేకు సింహద్వారం ఇచ్చారు, పాలిష్ వర్క్ చేసింది, మంచి డిజైన్ ఇచ్చారు. చుట్టూ కూడా అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో మనకి ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డు, ఇంటి చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంది. వాస్తు ప్రకారంగా ఉత్తరం వైపు సొంత ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ పెట్టుకునే స్పేస్ ఉంది. వాష్ ఏరియా అవి యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడే మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు తాడేపల్లి ఏరియా అంతా కూడా మున్సిపాలిటీలోకి వచ్చింది కాబట్టి మనకి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి, కనకదుర్గమ్మ గుడికి వీటన్నిటికి జస్ట్ మేబీ ఉంటే ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ప్రకాశం బ్యారేజ్ నుంచి 1.3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే తాడేపల్లి దగ్గర సీతానగరం అనమాట. అంటే మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి హౌస్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట ఈ సీతానగరం అనేది. మహానాడు రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి టైంలో మహానాడు రోడ్డు ఉండేది. సో అక్కడ టీడీపీ ఆఫీస్ కూడా ఉందండి. ఇక్కడ సీతానగరంలోనే ఈ టీడీపీ ఆఫీస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మణిపాల్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్ ఏరియా వస్తుంది అనమాట. సో ఇటు మన ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్ళే పాత రోడ్డుకి, ఇటు వారధి రోడ్డు మన గుంటూరు హైవే వెళ్ళే హైవే రోడ్డుకి, ఇవి రెండింటికి కూడా కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. ఇది మధ్యలో వస్తుందన్నమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ కూడా దాదాపుగా మనకి ఎంత తక్కువ చూసుకున్నా కూడా సెంటు సరుకుల 10 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుందండి. సో మనకి 2 సెంట్లు అనే సరుకుల 20 లక్షల పైనే ల్యాండ్ వాల్యూ చేస్తుంది. బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి మనకి సుమారుగా ఒక 10 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. ఏదైనా కూడా మనకు కనీసం ఒక 35 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకు సుమారుగా ఒక 10 లక్షల రూపాయలు తక్కువ వస్తుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు లోపల విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.